ముప్పై ఆరు ఇంచుల బ్లౌజ్ కటింగ్ ఇది. అయితే నేను పొడవు వచ్చేసి పద్నాలుగు ముప్పావు ఇంచులు ఉంది ఈ బ్లౌజ్ అనేది. ఈ కింది వైపున హాఫ్ ఇంచు వదిలిపెట్టుకోవాలి, ఈ పై వైపున షోల్డర్కి హాఫ్ ఇంచు వదిలిపెట్టుకోవాలి. పద్నాలుగు ముప్పావు ఇంచులు కరెక్ట్గా ఉంది చూడండి, ఇదిగోండి కరెక్ట్గా ఉంది. పైన హాఫ్ ఇంచు వదిలిపెట్టుకోవాలి, కింద హాఫ్ ఇంచు వదిలిపెట్టుకోవాలి. నడుము లూజు ముప్పై ఆరు ఇంచులు. ముప్పై ఆరు ఇంచులకి ఇక్కడ నాలుగో భాగం తొమ్మిది ఇంచులు. ఇక్కడ తొమ్మిది ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని వన్ ఇంచి బ్యాక్ డాట్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఖర్చు అనేది మన ఇష్టం. నేను ఇక్కడ ఒకటి ముప్పై ఇంచు తీసుకున్నా, రెండు రెండున్నర కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. చెస్ట్కి వచ్చి ఒకటి తొమ్మిది ఇంచులకి ఒకటిన్నర ఇంచు కలుపుకోవాలి, అంటే పదిన్నర ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టాలి. ఇదిగో చూడండి కనపడుతుందా, పదిన్నర ఇంచులు పెట్టేశాను ఇక్కడ. ఇక్కడికి కరెక్ట్గా వచ్చింది నాకు ఇక్కడికి. ఈ ఆమ్ రౌండ్ కొలత కూడా నేను ఆది బ్లౌజ్తో కొలత తీసుకుంటే కరెక్ట్గా ఇక్కడికి సరిపోయిందనమాట. అలాగే ఈ షోల్డర్ ఫుల్ షోల్డర్ మొత్తము ఆరు ఇంచులు తీసుకున్నా. ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకొని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత పొడవు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు పది ఇంచులు వచ్చింది బ్యాక్ సైడు, ఈ రౌండ్ మొత్తము పది ఇంచులు ఉంది పొడవు అనేది. అలాగే ఇక్కడ ఈ ఆమ్ రౌండ్ కోసం కూడా ఆరు ఇంచులు తీసుకున్నా. ఎక్కడి నుంచి ఈ పైన ఈ పైన ఖర్చు వదిలిపెట్టుకొని ఇక్కడ వరకు ఆరు ఇంచులు తీసుకున్నా. ఆరు ఇంచులు తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఒకటిన్నర ఇంచు తీసుకొని ఇలా ఆమ్ రౌండ్ని డ్రా చేసుకున్నా. డ్రా చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పావు ఇంచు డౌన్గా మార్కింగ్ పెట్టా. మార్కింగ్ పెట్టాను కదా, ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఈ ఆమ్ రౌండ్ని కొలిస్తే కరెక్ట్గా వచ్చింది, అటు ఇటు కూడా లేదు, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో యాజ్ it is అలాగే కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఎలా ఉందో అలాగా కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది ఈ బ్యాక్ సైడ్ డాట్ కోసము పొడవు అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ పొడవు వచ్చి నాలుగు ఇంచులు ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా ఉండాలి. అయితే ఈ క్రాస్ అనేది ఇప్పుడు కట్ చేయకూడదు. ఇక్కడ ఈ నెక్ కూడా ఇప్పుడు కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, అప్పుడు మార్కింగ్ పెట్టిన తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఈ ముప్పై ఆరు ఇంచులు నడుము ఉండే నడుము లూజ్ ఉండే బ్లౌజ్కి హ్యాండ్ కటింగ్ అనేది ఆది బ్లౌజ్ని బట్టి తీసుకున్నాను నేను. ఇక్కడ మీకు టేప్తో చూపిస్తాను. ఎనిమిదిన్నర ఇంచు పొడవు ఇక్కడ నేను వదిలేసాను. మొత్తం తొమ్మిది ఇంచులు వస్తుంది. ఈ లెక్కను చూసుకుంటే తొమ్మిది ఇంచులు వస్తుంది. పైన ఖర్చుతో కలిపి కింద ఖర్చుతో కలిపి తొమ్మిది ఇంచులు. ఇదే తొమ్మిది ఇంచుల్ని ఇటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు డౌన్ వచ్చి మూడున్నర ఇంచుకి పెట్టుకోవాలి. నేను కరెక్ట్గా మూడున్నర ఇంచుకి పెట్టుకున్నాను. హ్యాండ్ పొడవు పెరిగే కొద్దీ ఈ డౌన్ కూడా పెరుగుతుందండి. అలాగే ఇప్పుడు నాకు నైన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ త్రీ అండ్ హాఫే పెట్టాను అనమాట.
మళ్ళీ వచ్చి ఇక్కడ వన్ ఇంచుకే పెట్టా. ఇక్కడ చూడండి, వన్ ఇంచుకే ఇక్కడ డ్రా చేశాను కదా. ఇక్కడ నుంచి ఆది బ్లౌజ్తో నేను ఇక్కడ నుంచి ఇక్కడికి లూజ్ చూసుకున్నాను అనమాట. నేను ఒక్క చేత్తో చూపించలేక ఇలా డ్రా చేసి చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇంకో చేత్తో ఫోన్ పట్టుకొని ఉన్నాను. చూస్తే నాకు ఇక్కడికి వచ్చింది లూజ్ అనేది. సో ఇక్కడ నుంచి నేను టేప్ని ఇలా క్రాస్గా పెట్టా. ఇలా క్రాస్గా పెడితే నాకు తొమ్మిదికి దాటింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, తొమ్మిది మూడు పాయింట్లు వచ్చింది. మళ్ళీ టేపుని ఇదే మార్కింగ్ నుండి ఇలా స్ట్రైట్గా పెట్టా, ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరకి మధ్యలో నాలుగు పావుకి ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వేసుకున్నా. మీరు ఈ డౌన్ కూడా ఇక్కడ ఒకసారి మళ్ళీ డ్రా చేసుకోవాలి మూడున్నర ఇంచుకి కరెక్ట్గా. చూడండి, మూడున్నర ఇంచు కరెక్ట్గా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి లూజు తొమ్మిది తొమ్మిది మూడు పాయింట్లు వచ్చింది కదా, ఇక్కడ నేను రెండు ఇంచులు పెట్టుకున్నా. ఇలాగా రెండు ఇంచులు పెట్టేసుకొని ఈ ఆమ్ రౌండ్ స్కేల్ ఉంది కదా, ఈ ఆమ్ రౌండ్ స్కేల్తో ఈ వన్ ఇంచు నుండి కలిసేలాగా ఈ విధంగా పెట్టుకున్నా. ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసి డ్రా చేశాను అనమాట. మార్కర్తో డ్రా చేసి ఇక్కడికి డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుండి స్కేల్ని ఇలా రివర్స్ తిప్పా. ఇలా రివర్స్ తిప్పి ఇలా పెట్టేసుకొని డ్రా చేశాను అనమాట. ఈ మిగిలిన సగాన్ని డ్రా చేసి అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి కదా, దానికి నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నా. చూడండి, కరెక్ట్గా హాఫ్ ఇంచ్ తీసుకున్నా. ఈ వన్ ఇంచ్ నుండి ఇలా డ్రా చేసుకుంటూ ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ రావాలి. మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ ఉండే ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నుంచి ఇలా తేలిపేయాలి, అంటే ఫస్ట్ గీసిన లైన్లోకి కలిపేయాలన్నమాట. ఇదే తీసుకెళ్ళి ఇక్కడ కూడా ఇలా రాకూడదు గ్యాప్ అనేది. ఇక్కడ వన్ ఇంచ్ నుండి ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ నుండి ఇక్కడ కలిపేసేయాలి ఫస్ట్ లైన్లోకి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా హ్యాండ్ లూజ్ అంటారా, ఇక్కడికి ఉంది హ్యాండ్ లూజు, మిగిలింది ఖర్చు కోసము. ఇంకా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నడుము లూజు ముప్పై ఆరు ఇంచులు అని చెప్పాను కదా, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. అయితే ఫస్ట్ క్లాత్ ఈ ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండేలాగా పెట్టేసుకోవాలి ఫస్ట్. ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని యాజ్ it is ఎలాగైతే ఉందో మొత్తం అలాగే మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి ఇలా చుట్టూ మొత్తము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుకి పైకి మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎలాగుందో యాజ్ it is అలాగే కొలతలు అయితే తీసుకున్నాను. అయితే పైన షోల్డర్ ఖర్చు వదిలిపెట్టేసుకొని ఆది బ్లౌజ్కి డాట్ పొడవు ఇక్కడ వరకు వచ్చింది.
ఖర్చుతో కలిపి పద్నాలుగు ముప్పావు ఇంచులు వచ్చింది. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఫ్రే బ్యాక్ పార్ట్ కూడా మొత్తము ఖర్చుతో కాకుండా పద్నాలుగు ముప్పావు ఇంచులు పొడవు ఉంది కదా, మరి ఇప్పుడు రెండు బ్యాక్ ఫ్రంట్ ఇక్కడంతా సమానం అయిపోతుంది కదా, మరి ఎలా షేప్ బెల్ట్ పడుతుంది అని ఒక డౌట్ రావచ్చు. ఇక్కడ మనం ఈ డాట్కి పెట్టాం కదా, ఈ డాట్ కుట్టిన తర్వాత ఈ క్లాత్ అనేది పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది ఇక్కడ కరెక్ట్గా సరిపోద్ది అనమాట మార్కింగ్ పెట్టుకునే ప్రకారము. అందుకోసమే ఇలా ఆది బ్లౌజ్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు కరెక్ట్గా తీసుకోవాలి. అంతకంటే తక్కువ తీసుకున్నాం అనుకోండి బ్లౌజే పాడైపోతుంది. ఈ సైడ్ ఖర్చు అంటారా, అది మనకి బ్లౌజ్లో ఎంతైతే ఉందో అంతవరకు తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచు లోతుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆది బ్లౌజ్కి ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు తీసుకొని ఇలా మార్కింగ్ రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఇంకేమైనా నెక్కులున్నా మార్చుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పావు ఇంచ్ అనేది ఇటువైపుకి రావాలన్నమాట మార్కింగ్ అనేది. సో ఆది బ్లౌజులో నాలుగో హుక్స్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టాను. మళ్ళీ ఇక్కడ నుంచి డాట్ పొడవు ఐదు ఇంచులు తీసుకున్నా. ఐదు ఐదు ఇంచులు తీసుకొని డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచుకి పెట్టా. రెండున్నర ఇంచుకి పెట్టిన తర్వాతే ఇక్కడ నేను పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను. ఇక్కడ నుండి ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ ఈ చివరికి ఇలా కలుపు డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉందో యాజ్ it is అలాగే కటింగ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. మీకు అర్థమైందో లేదో కామెంట్లో చెప్పండి. Thank you for watching.